కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఈరోజు నెల్లూరు నగరంలో నలభై ఆరో డివిజన్లో ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నలభై ఆరో డివిజన్లో వస్త్ర వ్యాపారస్తులు, బంగారు వ్యాపారస్తులు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరు కూడా కోలాహలంగా ఈరోజు జగనన్న పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి. అలాగే ఈరోజు నెల్లూరు నగరంలో మన మాజీ మంత్రివర్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే మన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ వారి అందరి సూచనల మేరకు, అలాగే జగనన్న ఆశయాల్ని ముందుకు తీసుకోబోతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఏ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా పేదల పేదల పార్టీ పెన్నది. ఎందుకంటే పేదల పక్షాన నిలబడి ఎవరికి ఏం కావాలా ఏందని చెప్పని క్షుణ్ణంగా చూసి ఆలోచించి అతను వాళ్ళకి కావాల్సిన అన్ని ఒక సదుపాయాల్ని ప్రవేశపెట్టే వ్యక్తి. ఎందుకంటే ఉదాహరణకి మనం చూస్తే ఆ రోజు మనం అధికారంలోకి వచ్చేదానికి పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు ఆ రోజు మేనిఫెస్టో తలపెట్టారు. మేనిఫెస్టో ప్రవేశపెట్టిన తర్వాత దాదాపుగా తొంభై ఎనిమిది శాతం పూర్తి పనిచేసి ప్రతి ఒక్కటి చెప్పింది చెప్పినట్టు, అలాగే కాకుండా కూడా మరికొన్ని కూడా పథకాలని కూడా అమలుపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్ర ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. మనం తప్పు చేసాం, ఒక్కసారి మనం ఆ తప్పుని మళ్ళా సర్దిద్దుకోవాలంటే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనం సీఎం చేసుకోవాలని చెప్పని చూస్తున్నాం. ఉదాహరణకైతే ఒకటే ఒక మాట చెప్తున్నాం మచ్చుకి, ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, ఎందుకంటే ఇది చరిత్ర, చరిత్రలో ఎప్పుడు కూడా మనకి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి పదిహేడు మెడికల్ కాలేజీ రావడం అనేది చిన్న విషయం కాదు. దాంట్లో దాదాపు ఆరు కాలేజీలు పూర్తి చేశాడు. ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభం దిశలో ఉన్నాయి. అలాగా ఉండే టైంలో ఇంకొక ఏడు కాలేజీలు ఉంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని చెప్పని ఎకరా వంద రూపాయల చొప్పున ప్రైవేటు వ్యక్తులకి, పచ్చ చొక్కా వేసుకున్న వాళ్ళకి, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు వాళ్ళకి చంద్రబాబు నాయుడు చాలా ఇదిగా ఆలోచించి అతను ఈ మెడికల్ కాలేజీలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేయడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు మనం పెట్టి ఇవన్నీ గవర్నమెంట్ చేయాలని చెప్పని కార్యక్రమం మొదలు పెడితే దాదాపు కూడా కోటి ఐదు లక్షల మంది ప్రజలు సొంతంగా వచ్చి వారి సంతకాలు పెట్టి ఫోన్ నెంబర్లు ఇచ్చి అవన్నీ కూడా మొన్న పదిహేడో తేదీ గవర్నర్కి ఇవ్వడం జరిగింది. చూస్తూ ఒకటి కాదు చెప్పుకున్న ప్రతి ఒక్కటి కూడా ఈరోజు పేద ప్రజలకు ఎవరికి కూడా పథకాలు లేవు. ఇవన్నీ కూడా మళ్ళీ మనకు కావాలి, మళ్ళీ తెచ్చుకోవాలంటే రాబోయే రోజుల్లో మళ్ళా కూడా జగనన్న ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుంది. జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్క పేదవాడికి అందాల్సినట్టు ప్రతి ఒక్క అన్ని కూడా పథకాలన్నీ కూడా అందే విధంగా జగనన్న ముందు తీసుకోబోతాడని చెప్పి తెలుస్తూ, జగనన్నకి మరోసారి మా ఆచార్య వీధి మిత్రమండలి, మన వైఎస్ఆర్సీపీ యువజన విభాగం, అలాగే మన వైఎస్ఆర్సీపీ యూత్ కాంగ్రెసు, అలాగే మన జనరల్ సెక్రటరీసు అందరు కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరో మరోసారి అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. జై జగన్, జై జగన్.
నమస్కారం అన్న, నా పేరు రోషన్ బాబు అక్కరపాక. నేను యువజన విభాగ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నలభై ఆరు డివిజన్లో స్థానిక కార్పొరేటర్ వేలూరు ఉమామహేష్ గారి దీవెనలతో, ఆశీస్సులతో మా జగనన్నగా మా ఎక్స్సీఎం కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. బాణాసంచతో, కేక్ కట్టింగ్తో బా నలభై ఆరో డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు, మిత్రులు అందరితో ఈరోజు నలభై ఆరో డివిజన్లో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గురించి చెప్పాలంటే ఎన్నో విధాలుగా ఉన్నాయి. ప్రజా సంకల్ప యాత్రలో ప్రజల కష్టాలు విని నవ నవరత్నాలు అనే మేనిఫెస్టోని రూపొందించి ఆ నవరత్నాల మేనిఫెస్టోని అక్కడ ఇక్కడ ఈ కాల ముఖ్యమంత్రిలాగా అక్కడ ఇక్కడ చెత్తబుట్టలో పడేయకుండా దాన్ని ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసులో నవరత్నాలు కనిపించేటట్టు పెట్టి ఆ నవరత్నాలు ఐదేళ్ల పాలనలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు పుట్టినరోజు జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. అలాంటి నాయకుడు పుట్టినరోజు వేడుకలు మా ఆధ్వర్యంలో జరగడం ఇంకా గర్వకారణంగా ఉంది. జై జగన్, జై మహేష్ అన్న.